మన క్వీన్ ఆఫ్ సరిగమప గురించి మాట్లాడాలి. అందరూ చిన్నప్పటి నుంచి తప్పటి అడుగులు వేస్తే ఈవిడ మాత్రం సరిగమల అడుగులు వేశారు. మరి పాట ఆవిడ ప్రాణమైంది, పాటే ఆమెకి ఊపిరి, పాటే ఆమెకి ఊపిరి కూడా అయింది. మరి అలాంటి మన వెరీ ఓన్ ఎవర్ గ్రీన్ శైలజమ్మ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. పాటలు వినటమే కాదు, మాటలు కూడా వినడం మంచి లక్షణం. వెనకాల ఉండేవాళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారు. మీ మాటలు మేము వినాలా, మా మాటలు మీరు వినాలా నాకు అర్థం కాలేదు. అది ఒక్కటి మటుకు గుర్తుంచుకోండి ప్లీజ్. ఎందుకంటే ఇక్కడ నిలబడి మాట్లాడేటప్పుడు వినేవాళ్ళు ఎదురుగుండా ఉండి కొంచెం అటెన్షన్ ఇస్తే ఎవరికైనా ఉంటుంది అది, పాడటమో మాట్లాడటమో, అది ఒక్కరవ గుర్తుపెట్టుకోండి. అంతకంటే చెప్పేదేం లేదు. ఇక జీ సరిగమప, జీ సరిగమపాలో సార్ చెప్పినట్లు నేను 16 సంవత్సరాలు అయితే 15 సంవత్సరాలు నేను ఉన్నానన్నమాట. ఈ జర్నీలో సాగుతూ ఉన్నాను. ఈ ప్రయాణంలో చాలా అద్భుతమైన ప్రయాణం, చాలా అద్భుతమైన ప్రయాణం. ఆ లాంచింగ్ ఎపిసోడ్ రోజు మా ట్రైనర్స్, మా ముగ్గురు వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. శివ గారు, అరుణ్ గారు, శ్రీకాంత్ గారు. అడిగాను, ఎలా ఉన్నారండి సింగర్స్ ఎలా ఉన్నారంటే, లేదు మేడం ఈసారి అందరూ బాగున్నారు మేడం, చాలా బాగున్నారు అంటే బహుశా ఒక 80% అలా ఉండుంటారు, అందుకని వీళ్ళు ఇలా చెప్తున్నారేమో అనుకున్నాను. కానీ వన్స్ మేము వాళ్ళ పాటలు మొత్తం విన్న తర్వాత మేము చాలా స్ట్రిక్ట్గా లేకపోతే మటుకు మేము మధ్యలో చాలా ఇబ్బందులు పడతామనేది అర్థమైంది. ఎందుకంటే అంత బాగా పాడుతున్నారు వాళ్ళు, అంత బాగా పాడుతున్నారు, ప్రతి ఒక్కళ్ళు బాగా పాడుతున్నారు. చాలా కష్టం అవుతుంది మధ్య మధ్యలో ఎవరిని తీసేయాలన్నా బాధగా ఉంటుంది. ఎందుకంటే ఈసారి కొంచెం ఎలిమినేట్ చేసినా కూడా రీఎంట్రీస్ అలాంటివి పెద్దగా ఉండవు కాబట్టి మాకు కూడా చాలా టఫ్ జాబ్. కాకపోతే ఇంత టాలెంట్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా పట్టుకొస్తున్నారు అంటే ఎంతలా భూతద్దం పెట్టుకొని వెతికి చూస్తున్నారో గమనించండి. ఎక్కడెక్కడో మారుమూలల్లో ఉన్న గ్రామాల నుంచి తీసుకొస్తున్నారు. వాళ్ళ కథలు, వాళ్ళ ఆవేదనలు పాట రూపంలో సాగుతుంది. మేమందరం వింటున్నాము. కోటి గారు లాంటి వాళ్ళు వాళ్ళకి అండదండగా నిలబడుతున్నారు. మా అరుణ్, మా రేవంత్ కూడా అలాంటి వాళ్ళకి అండదండగా ఉండి అందరూ ప్రతి ఒక్కరూ, అరుణ్ అంటే అది డబ్బు రూపేణాని కాదు, మేము ఉన్నాం మీ వెనకాల, మేమందరం మీకు ధైర్యాన్ని ఇస్తున్నామని చెప్తూ మా ప్రయాణం మొట్టమొదటి రోజు మటుకు చాలా అద్భుతంగా జరిగింది, మొదలయ్యిందనమాట. ఈ ప్రయాణంలో మాకు ముందుండి అద్భుతంగా అసలు ఇదిగో ఇది ఇలా ఇది ఇలా అని చెప్తూ మేమెక్కడా డల్ అవ్వకుండా, తనెప్పుడూ డల్ అవ్వకుండా, అస్సలు ఏమాత్రం ఇంత కూడా ఓపిక తగ్గకుండా చాలా చలాకీగా ఉండే మా శ్రీముఖి నిజంగా మాకందరికీ చాలా ఊరటనిస్తుంది శ్రీముఖి ఉంటే. అలాగే ఇక కోటి గారు నాకు చాలా మామూలుగా మా ఇంట్లో మేము ఇద్దరం కూర్చొని మాట్లాడుకున్నట్టుగానే ఉంటుంది నాకు, మాకు అలవాటు అనమాట. అంత పరిచయం ఉన్నవాళ్ళు కాబట్టి అమ్మయ్య కోటి గారు పర్వాలేదు మన వాళ్ళే అనిపిస్తుంది. ఈసారి శ్యామ్ గారు వచ్చారు, కాసర్ల శ్యామ్ గారు. చాలా చాలా నిదానంగా ఎన్నో విషయాలు ఉన్నాయి వారిలో, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది, ఇప్పుడే బయటకు వస్తుంది. చాలా విషయాలు ఉన్నాయి చెప్పడానికి. వారి నుంచి మేము చాలా నిజంగా మీ నుంచి చాలా ఆశిస్తున్నాం సార్, చాలా ఆశిస్తున్నాం. అలాగే మా ప్రతి ఒక్కరూ కూడా మేము ముగ్గురం ఉన్నామని మా వైపు శ్రీముఖి వైపు అలా కాదు, అందరూ వెనకాలండి ఎవరికి ఏం కావాలన్నా టైంకు చూసుకుంటూ ఈ ప్రయాణం మొదలు పెట్టాం. ఇది పెద్ద యజ్ఞమే అని చెప్పాలి, ఒక పెళ్లి చేసినట్టు. ఈ సీజన్ జరగాలంటే, ఒక సీజన్ చేయాలంటే ఒక పెళ్లి చేసినట్టు. ఎంతోమంది వెనకాల ఉంటే కానీ జరగదు. లైట్ బాయ్ దగ్గర నుంచి మాకు కాఫీలు ఇచ్చే వాళ్ళ వరకు వాళ్ళెవరు ఒక్కరు లేకపోయినా ఏమీ జరగదు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా ట్రైనర్స్, ఇంకా మా మెంటర్స్ ఉన్నారంటే మా గ్రూపే, అంటే ఒక చిన్న కోతి గ్రూప్ అది మా మెంటర్స్. <laughs> సరదాగా వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ బ్యాలెన్స్డ్గా, అంత బ్యాలెన్స్డ్గా ఉందన్నమాట, చాలా బ్యాలెన్స్డ్గా ఉంది. ఈ ప్రయాణం ఇలా సాగుతుంది కాబట్టి మేము తప్పదు మాకు. ఈ పిల్లలు ఇంత అద్భుతంగా పాడినప్పుడు మేము ఒక్కోసారి నిజంగా మర్చిపోతున్నాం, మార్కులు వేయడం కూడా మర్చిపోతూ ఉన్నాం. ఈ రాగా ఉన్న ఈ వజ్రాలన్నింటినీ తీసుకొచ్చి రాపాడి వాటిని ప్యూర్గా తయారు చేసి ఒక ఆభరణంలోకి అమర్చడానికి, తయారు చేయడానికి కావలసిన అవకాశం అన్నీ కల్పించిన జీ యాజమాన్యానికి నా కృతజ్ఞతలు. అలాగే మళ్ళీ ఈ సీజన్లోకి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. పాత్రికేయులకు, మీడియా వారికి, అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి జీ వారికి నా కృతజ్ఞతలు.
ధన్యవాదాలమ్మా.